నమస్తే. Sagar Sindhuri YouTube channel వీక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి. ఈ సమయం నుంచి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి, అంటే పరమ పుణ్యప్రదమైనటువంటి కాలానికి సంక్రమిస్తాడు. ఆధ్యాత్మిక సాధకులందరికీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది జపానికి, తపస్సుకు, పూజా విధులకు, అదేవిధంగా ధ్యానులకు కూడా సర్వోత్కృష్టమైనటువంటి కాలం. వచ్చే ఆరు నెలల వరకు కూడా ఈ ఉత్తరాయణ కాలంలో మనందరి జీవితాల్లో నూతన మహోదయమైనటువంటి నూతన క్రాంతి, నూతన వెలుగు ప్రసరించాలి. మరి ఎప్పుడు మన జీవితాల్లోకి వెలుగు ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది, ఆ వెలుగు ఇతరులకు, చీకట్లో ఉన్న ఇతరులకు వెలుగును చూపిస్తుంది అంటే, మనలో ఎప్పుడైతే ధర్మాచరణ అన్నటువంటి జ్యోతి వెలుగుతుందో ఆ క్షణం నుంచే మనం దీపమై ప్రకాశిస్తాం, జ్ఞానసూర్యులమై ప్రకాశిస్తాం. మరి ధర్మాచరణ అంటే ధర్మమును ఆచరించడం. చాలామందికి ధర్మం అంటే అనేక అనేక సందేహాలు ఉంటాయి. ధర్మం అంటే పుస్తకాల్లో చదివి నేర్చుకోవాలేమో, నేను ధర్మాన్ని ఎలా రక్షిస్తాను, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. మరి ధర్మం అంటే ఏంటి? జనులందరికీ కూడా అత్యంత సులభమైన విధంగా, సులభగ్రాహ్యంగా ధర్మం అంటే ఏంటో వివరిస్తాం. ధర్మం అంటే తన ప్రకృతి, సహజమైనటువంటి గుణం.
నీటి యొక్క ధర్మం పల్లానికి ప్రవహించడం, అగ్ని యొక్క ధర్మం దహించి వేయడం, వాయువు యొక్క ధర్మం చలిస్తూ ఉండటం. ఈ విధంగా ప్రకృతిలో సమస్తము కూడా తమ తమ స్వభావమైనటువంటి గుణంతోనే నిత్యం ప్రవర్తిస్తూ ఉంటాయి. ఒక్క క్షణం కూడా నీరు తన ధర్మమైనటువంటి పల్లానికి ప్రవహించడం అనే గుణాన్ని వదిలివేయదు. ఒక్క క్షణం కూడా అగ్ని దహించి వేయడం అనే ధర్మాన్ని వదిలివేయదు. మరి నిజానికి మనిషి తప్ప సమస్త జీవరాశులన్నీ కూడా తమ యొక్క స్వాభావిక స్వధర్మంతోనే బ్రతుకుతూ ఉంటాయి, ధర్మాన్ని ఆచరిస్తూనే ఉంటాయి, మనిషి తప్ప. మరి ఈ నూతన సంక్రాంతి నుంచి మనం మన యొక్క స్వాభావిక ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మ రక్షకులమై ఉందాం. మరి మనిషి యొక్క ధర్మం ఏంటి? నీటికి ప్రవహించడం, అగ్నికి దహించి వేయడం, వాయువుకు చలించడం లాగా మనిషికి సహజమైనటువంటి ధర్మం ఏమంటే, మనిషి యొక్క స్వాభావిక ధర్మమే ఆనందం. అంటే నీ యొక్క సహజ గుణం ఆనందంగా ఉండటమే. మరి నేను ధర్మాన్ని ఆచరించడం అంటే ఏంటి అంటే, నిత్యం నువ్వు ఆనందంగా ఉండటం అని అర్థం. మరి నిత్యం నువ్వు ఆనందంగా ఉండాలంటే నీ నుంచి బాహ్య ప్రపంచానికి, ఇతర జీవరాశులకు ఆనందమే ప్రకటనం అవ్వాలి. అంటే ఎప్పుడైతే ఒక మనిషి తాను సదా శాంతిగా ఆనందంగా ఉంటూ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని, జీవరాశులను, మనుషులను అందరినీ కూడా ఆనందంగా ఉంచుతాడో అప్పుడు అతడు ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాడని అర్థం. అంటే నువ్వు ఆనందంగా ఉండు, సమస్త లోకానికి కూడా ఆనందాన్ని కలుగజేయి. ఎలాగా? మనోవాక్కాయ కర్మల చేత. అంటే మీ మనస్సులో సదా లోక కళ్యాణం గురించి, జీవరాశుల యొక్క సౌఖ్యం గురించి ఆలోచించు. నీ మాటలలో నువ్వు మాట్లాడితే అందరికీ మేలు కలగాలి. నువ్వు ఆలోచిస్తే లోకానికి మేలు కలగాలి. నువ్వు ఏదైనా కర్మ చేస్తే ఆ కర్మ వల్ల లోకం ప్రయోజనం పొందాలి. అంటే నువ్వు నిరంతరం మనస్సునందు, మాటల యందు, కర్మల యందు సమస్త లోక కళ్యాణాన్ని కోరుకుంటూ ప్రవర్తించడమే ధర్మాన్ని రక్షించడం అంటే. అంటే ఆనంద నీ స్వాభావికమైనటువంటి ఆనందాన్ని కలిగి ఉంటూ, ఆనందంగా ఉంటూ ఇతరులకు ఆనందాన్ని కలిగించడమే మనిషి యొక్క స్వాభావిక ధర్మం, మన స్వధర్మం కూడా. కాబట్టి ఎప్పుడైతే మన స్వధర్మమైనటువంటి సహజ ఆనందాన్ని మనము తెలుసుకొని, ఆనందం అంటే ఎటువంటి కదలికలు, మనస్సు కదలికలు చలించలేనటువంటి స్థితి, అంటే ప్రశాంతమైనటువంటి స్థితి, ఎటువంటి ఆందోళన లేనటువంటి నీ యొక్క సహజ స్థితి. మరి ఆ ఆనందం అనే జ్యోతి ఎప్పుడైతే వెలుగుతుందో మన జీవితంలో కూడా అజ్ఞానం నుంచి జ్ఞానము వైపుకు మన జీవితం సంక్రమింపబడుతుంది, సంక్రమణం చెందుతుంది. మనలో నూతన కాంతి బహిర్గతమవుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక సాధకులందరి జీవితంలో కూడా నూతన సంక్రాంతి, ఉత్తరాయణ సంక్రమణం జరగాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉంటూ అందరికీ మనోవాక్కాయ కర్మల చేత ఆనందాన్ని కలిగిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, ధన్యవాదాలు.